Formula E car రేస్లో కేసుకు సంబంధించి మలుపుల మీద మలుపులు తిరుగుతూ పవర్ఫుల్ యాక్షన్ మూవీని తలపిస్తోంది. ప్రభుత్వం, ప్రధాన నిందితుడు కేటీఆర్ ఎవరి లిటిగేషన్లతో వాళ్ళు టామ్ అండ్ జెర్రీలా లీగల్ ఫైట్ షురూ చేస్తున్నారు. క్లైమాక్స్ ఊహించిందే గానీ కేటీఆర్ అరెస్ట్ ఖాయమని విశ్లేషణలు వినిపిస్తున్న బీఆర్ఎస్ లీగల్ సెల్ వాదన మాత్రం మరోలా ఉంది. ఇది అక్షరాల తప్పుడు కేసు అని బీఆర్ఎస్ అంటుంటే కేటీఆర్ విదేశాలకు పారిపోయే అవకాశం ఉంది, పాస్పోర్ట్ సీజ్ చేయాలంటూ కౌంటర్లు ఇస్తోంది కాంగ్రెస్ పార్టీ.
హైకోర్టులో కేటీఆర్ క్వాష్ పిటిషన్ డిస్మిస్. సుప్రీంకోర్టుకు వెళ్లాలని కేటీఆర్ డెసిషన్. A2, A3 ఇళ్లపై ఏసీబీ దాడులు. A3 BLN రెడ్డికి ఈడీ నోటీసులు. తమ వాదనలు కూడా వినాలంటూ సుప్రీంలో తెలంగాణ ప్రభుత్వం కేవియట్ పిటిషన్. 16న విచారణకు రావాలంటూ కేటీఆర్కు మరోసారి ఈడీ నోటీసులు. ఫార్ములా ఈ రేస్ కేసులో ఇవాళ మరో బిగ్ డే. ఉదయం నుంచి వరుసపెట్టి కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. తనపై ఏసీబీ నమోదు చేసిన కేసును కొట్టివేయాలంటూ కేటీఆర్ వేసిన క్వాష్ పిటిషన్ను కొట్టేసింది తెలంగాణ హైకోర్టు. అరెస్టును నిలుపుదల చెయ్యాలి అన్న కేటీఆర్ అప్పీల్ కూడా తిరస్కారానికి గురైంది. ఈ తరహా కేసుల్లో not to arrest option చెల్లదన్న ACB వాదనల్ని సమర్థించింది. ఫార్ములా ఈ రేసులో నిధుల దుర్వినియోగం లేదన్న కేటీఆర్ తరపు లాయర్ల వాదన ముందు మనీ ట్రాన్స్ఫర్ ఫైల్పై కేటీఆర్ సంతకం చేశారన్న ఏసీబీ వాదనకే బలం చేకూరింది. నిబంధనలకు విరుద్ధంగా జరిగిన చెల్లింపులు నేరపూరిత కుట్ర కిందకే వస్తుందన్న ఏసీబీ అడ్వకేట్స్ వాదనతో ఏకీభవిస్తూ కేటీఆర్ క్వాష్ పిటిషన్ను కొట్టివేసింది. అరెస్టుపై ఇప్పటికే ఉన్న మధ్యంతర ఉత్తర్వుల్ని ఎత్తివేసింది. అరెస్టు నుంచి రక్షణ కోరుకున్న కేటీఆర్కు ఇది షాకింగ్ పరిణామం. కేసులో A1గా ఉన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్కు ఉచ్చు బిగుసుకున్నట్లేనా అనే సందేహాలు షురూ.
Formula E car operation racing వాళ్ళ పాత్ర తొలగిపోయిన తర్వాత, వాళ్ళు 100 కోట్లు నష్టపోయిన తర్వాత కళ్ళు తెరుచుకొని రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు కాపాడాల్సిన ఒక క్యాబినెట్ మినిస్టర్, ఆయన క్యాబినెట్ మినిస్టర్గా ప్రమాణం చేస్తున్నప్పుడు without fear and favour I'm taking swearing as minister for cabinet of Telangana అని చెప్పి కూడా రాష్ట్ర ఖజానాను కాపాడకుండా నష్టం చేకూర్చినందుకు ఖచ్చితంగా ఆయన శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి.
ఏసీబీ అధికారులు అదుపులో తీసుకునే అవకాశం ఉంది ఇప్పుడు కేటీఆర్.
డెఫినెట్గా ఏసీబీ is entitled. ఏదైతే ప్రొటెక్షన్ ఉందో పోయింది కాబట్టి తక్షణం అరెస్ట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది.
తెలంగాణలో హై ప్రొఫైల్ కేసుగా ప్రచారంలో ఉన్న ఫార్ములా ఈ కేసులో what next అంటూ హాట్ డిబేట్ మొదలైంది. అరెస్టు నుంచి కేటీఆర్కు రక్షణ లేదని ఇప్పటికే హైకోర్టు చెప్పేసింది గనుక తదుపరి చర్యలకు సిద్ధమైంది ఏసీబీ. ఎల్లుండి విచారణకు రావాలంటూ ఇప్పటికే కేటీఆర్కి నోటీసులిచ్చింది ఏసీబీ. కేటీఆర్ ఇంట్రాగేషన్ కు కావలసిన స్టఫ్ రెడీ చేసుకునే దిశగా దూకుడు పెంచింది. A2గా ఉన్న ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, A3గా ఉన్న HMDA chief engineer BLN Reddy ఇళ్లలో సోదాలు చేసింది ఏసీబీ. రేపు విచారణకు రావాలని బిఎల్ఎన్ రెడ్డికి, ఎల్లుండి విచారణకు రావాలని ఐఏఎస్ అరవింద్ కూడా నోటీసులిచ్చింది ఏసీబీ.
హైకోర్టు క్వాష్ పిటిషన్ కొట్టేయడంతో లీగల్ టీంతో చర్చలు జరిపారు కేటీఆర్. తీర్పు కాపీ రాగానే అడ్వకేట్ సిద్ధార్థ్ దవేతోనూ న్యాయ నిపుణులతోనూ మాట్లాడిన తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్లాలని డిసైడ్ అయ్యారు. కానీ ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ను వేటాడాలని డిసైడ్ అయింది తెలంగాణ ప్రభుత్వం. కేటీఆర్ సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే తమ వాదనలు కూడా వినాలంటూ కేవియట్ పిటిషన్ దాఖలు చేసింది. పైగా నిధులకు సంబంధించిన ఫైల్పై సంతకం పెట్టానని తనకు తానే ఒప్పుకున్న కేటీఆర్ ఈ విధంగా సెల్ఫ్ గోల్ వేసుకున్నారని, కేసు తదుపరి దర్యాప్తులో కూడా అది కీలకం కాబోతోందని ప్రభుత్వం భావిస్తోంది.
కేసులు ఎదుర్కొంటున్న వ్యక్తులు ఎవరైనా సరే అక్యూజ్డ్, అనుమానాస్పదంతో ఉన్న వ్యక్తులు మాత్రమే, ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులు మాత్రమే. అటువంటి వ్యక్తులు లాకునాస్ ఫిలప్ చేసి నేనే చెప్పినా అని చెప్పి పూర్తి స్థాయిలో ఇరుక్కుపోయారు. ఆ ఎలక్ట్రానిక్ రికార్డ్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా దాన్ని సంగ్రహించి ఛార్జ్షీట్లో ఫైనల్ రిపోర్ట్లో పొందుపరిచి విచారణ ముందు కోర్టు ముందు దాఖలు చేసే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. That's must be a fatal.
అటు నందినగర్లో కేటీఆర్ నివాసానికి పార్టీ నేతలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. కోర్టు తీర్పుపై కొందరు కాంగ్రెస్ నేతలు పిచ్చి కూతలు కూస్తున్నారని, తప్పుడు వార్తలు ప్రచారం చేస్తున్నారని ఫైర్ అవుతోంది బీఆర్ఎస్. కేటీఆర్ను అరెస్టు చేసినా భయపడేది లేదని, తమకు న్యాయస్థానాలపై నమ్మకం ఉందని ధీమాగా ఉంది గులాబీ దండు. పైగా రేవంత్ రెడ్డి అరెస్టును గుర్తు చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు.
రేవంత్ రెడ్డి అరెస్టుకు దీనికి చాలా తేడా ఉంది. రేవంత్ రెడ్డి రెడ్ హ్యాండెడ్ గా నోట్ల కట్టలతో సంచులతో దొరికింది కదా. అక్కడ నోట్ల కట్టలతోని ఆ డబ్బులు లంచం ఇస్తూ రెడ్ హ్యాండెడ్ గా దొరికింది రేవంత్ రెడ్డి. అసలు ఇక్కడ కేటీఆర్ గారు ఒక మినిస్టర్ గా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి ఈ కార్ రేసింగ్ ద్వారా రాష్ట్ర ఆదాయం పెంచిండు, ప్రపంచంలో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచిండు. కేటీఆర్ రాష్ట్రానికి మేలు చేసిండు, హైదరాబాద్కి మేలు చేసిండు, అంతే తప్ప రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఆ కంపెనీకి నయా పైసా కూడా ఇయ్యలే కదా. డబ్బులంటూ ఇస్తే కదా నీకు ఏదైనా వాపస్ వస్తే కదా అవినీతి అనేది. నువ్వు రూపాయి ఇచ్చింది లేదు, చారన్న నీకు వచ్చింది లేదు, ఇంకా అవినీతి ప్రశ్న ఎక్కడిదండి? ఆయన్నేమో నోట్ల కట్టలతో రెడ్ హ్యాండెడ్గా దొరికిండు. అసలు ఆ కేసుకు ఈ కేసుకు లింక్ ఏముంది? మోకాలకు బోడగుండుకు పెట్టినట్టు.
ఇది చాలా చిన్న కేసు, don't care అంటోన్న కేటీఆర్ విచారణకు ఎందుకు సహకరించడం లేదని నిలదీస్తోంది కాంగ్రెస్ పార్టీ. అరెస్టు చేస్తే చేసుకోండి, జైలుకు వెళ్తా అన్నవాళ్లే ఇప్పుడు భయపడ్డం ఏంటనేది కాంగ్రెస్ ప్రశ్న. కేటీఆర్ విదేశాలకు పారిపోయే అవకాశం ఉందని పాస్పోర్ట్ సీజ్ చేయాలని తీవ్ర విమర్శలు పడుతున్నాయి.
రామారావు, నేను సూటిగా ఒకటి అడుగుతున్నా, బాధ్యత గల శాసనసభ్యునిగా ఈ డ్రామాలాపి ఏదైతే సంబంధించి విచారణకి సహకరించి నిన్ను నువ్వు నిరపరాధిగా తప్పు చేయలేదని చెప్పి ప్రూవ్ చేసుకొని తర్వాత బయటికి వచ్చి మాట్లాడాలి. ఇవన్నీ కాకుండా విచారణకి వెళ్లకుండా, విచారణకి సహకరించకుండా ఏదైతే గందరగోళ పరిస్థితి క్రియేట్ చేసి ఒక పొలిటికల్ స్టంట్ వేసి ఒక డ్రామా చేసి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తుండు కల్వకుంట్ల తారక రామారావు గారు.
తప్పుడు కేసులకు జడిసేది లేదని బీఆర్ఎస్ అంటుంటే విచారణ చేయొద్దంటూ కోర్టుకు వెళ్లడమే అప్రజాస్వామికమనేది కాంగ్రెస్ వాదన. ఇలా హైకోర్టు తీర్పు తర్వాత కేటీఆర్ ఫ్యూచర్ అనేది స్టేట్ వైడ్ టాపిక్ గా మారింది.